కొత్త గరిష్టాలకు బంగారం ధరలు ఇక కొనే పరిస్థితి అయితే ఖచ్చితంగా అయితే ఉండే అవకాశాలు అయితే లేదు. దేశీయంగా బంగారం ధర భారీగా పెరిగింది. సరికొత్త రికార్డులను నమోదు చేసింది. దేశ రాజధాని ఢిల్లీలో 10 గ్రాములు స్వచ్ఛమైన పసిడి ధర ఏకంగా 2430 పెరిగి 88,500 వద్ద జీవనకాల గరిష్టాన్ని తాకింది. గత వారం 99.9% స్వచ్ఛత కలిగిన 10 గ్రాముల బంగారం ధర 86,070 రూపాయల వద్ద ఉండగా ఒక్కసారి 2,000 రూపాయల మేర పెరగడం గమనార్హం. అంతర్జాతీయ పరిణామాలు, రూపాయి క్షీణత పుత్తడి ధర పెరుగుదలకు కారణమని ఆల్ ఇండియా ఇక్కడ మనకి సరఫరా అసోసియేషన్ వెల్లడించింది. అంతర్జాతీయ విపణిలోనూ కూడా స్పాట్ గోల్డ్ ఔన్స్ $2,900 దాటడం గమనార్హం. అమెరికా దిగుమతి చేసుకునే అల్యూమినియం, స్టీల్పై 20% సుంకం విధిస్తామని అధ్యక్షుడు ట్రంప్ పేర్కొనడం పసిడి డిమాండ్ ఒక్కసారి ఊపందుకోవడానికి కారణమైంది. కమోడిటీ ఎక్స్చేంజ్లో ఏప్రిల్ నెల డెలివరీ పసిడి కాంట్రాక్ట్ 940 మేర పెరిగి 85,828కి చేరింది. అటు వెండి సైతం కూడా కేజీ 1,000 రూపాయల మేర పెరిగి 97,500కి అయితే వచ్చింది. అయితే మొత్తంగా చూసుకుంటే పసిడి మరింతగా పెరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. మొత్తం మీద జీవిత కాలానికి అయితే చేరుకుంది. సో ఇక బంగారం కొనే పరిస్థితి అయితే సామాన్యులు అయితే కొనలేరనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.